దృష్టిలో పెట్టుకొని ఏ డిపార్ట్మెంట్ ఏ సమస్య మీద వస్తారో ఆ సమస్య.
నా పేరు స్ఫూర్తి అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అయితే మాకు TSPSC నుంచి ఎటువంటి సమాధానం దొరకట్లేదు. అయితే మాకు రిజల్ట్స్ అనేది ఇవ్వట్లేదు. జరిగిన ఎగ్జామ్స్కి ఆల్రెడీ 18 ఎగ్జామ్లు జరిగిపోయినాయి. మాకు 1.5 ఇయర్ బ్యాక్ నోటిఫికేషన్ ఇచ్చారు. పేపర్ లీక్ల వల్ల క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ పెట్టారు. అయినా నిరుత్సాహపడకుండా మళ్ళీ రాసాము. కానీ ఇప్పటికీ రిజల్ట్స్ ఇవ్వట్లేదు. మళ్ళీ కొన్ని ఇంకా కొత్త గవర్నమెంట్ కూడా ఏం దాని నుంచి సమాధానం, ఎటువంటి సమాధానం లేదు. సో కొత్త గవర్నమెంట్ నుంచి మాకు ఒక హామీ కావాలి. 1 మంత్ టైం 1 మంత్లో ఇస్తాము అని ఒకటి ఏదో ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తే మేము కనీసం వేరే ఉపాధి అన్న చూసుకుంటాం. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు, ఆర్థిక స్తోమత ఉండదు చాలామందికి. ఇలా ఎన్ని ఏళ్ల తరబడి ఇలా ఉద్యోగాల కోసమే చూస్తూ ఉంటే
అంటే మీరు రీసెంట్గా చూసుంటారు, జనార్దన్ రెడ్డి ఆయన చైర్మన్, ఆయన రాజీనామా చేసిండు, సభ్యులు కూడా చాలామంది రాజీనామా చేస్తూ ఉన్నారు. కొత్త బాడీ ఫుల్ ఫ్లెజ్గా TSPSCలో అందుబాటులోకి వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ చేస్తారు అనేటువంటి అంశం వార్తల్లో వస్తుంది కదండి.
ఆల్రెడీ వాళ్ళ రిజిగ్నేషన్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉంది. గవర్నర్ ఇంకా యాక్సెప్ట్ చేస్తలేదు. అది వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, మళ్ళీ కొత్త ఒక ఎంక్వైరీ కమిటీ అనేది ఫామ్ అవ్వాలి. అవన్నీ ఫామ్ చేయడానికి ఒక 6 నెలలు పట్టేలా ఉంది. మేమందరం మాకు 6 నెలలు వెయిట్ చేసుకుంటూ ఉండలేం కదండి. ఆల్రెడీ అయిపోయిన ఉద్యోగాల కన్నా మాకు రిజల్ట్స్ ఇచ్చేస్తే కొత్త ఉద్యోగాల కన్నా చదువుకుంటాము. ఇలా మమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు కానీ ఎటువంటి సమాధానం లేదు. అందుకే గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించాలి. ఎందుకంటే మేము విద్యార్థులకు ఎప్పుడు న్యాయం చేయొద్దు. బీఆర్ఎస్ గవర్నమెంటే పడిపోయింది విద్యార్థుల తాకిడికి. ఎస్, ఇప్పటికీ కాంగ్రెస్ అయినా సరే మమ్మల్ని పట్టించుకోవాలని కోరుతున్నాము. We want, we want, we want, we want.
మనం ఒక్కసారి ఈ సబ్జెక్ట్ చూడొచ్చు. Request for swift resolution of an ongoing process of TSPSC by resolving horizontal reservation అనేటువంటి అంశం మీద వీళ్ళు ఇక్కడికి వచ్చినారు. సో రాష్ట్ర ప్రభుత్వం దాని మీద సీరియస్గా ఉందని చెప్తా ఉన్నారు. మళ్ళీ వీళ్ళ విజ్ఞప్తులకు ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది చూడాలి. ఇంకా చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఏడికైనా వచ్చినావు?
నారాయణపేట డిస్టిక్ అండి.